Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ అండ్ టీఎస్లో వచ్చే భాషా భాగాలు ముఖ్యమైనవి ఇప్పుడు తెలుసుకుందాం. భాషా భాగాలు రివిజన్. ఒక వాక్యంలో నామవాచకం రంగు, రుచి, స్థితి వంటి గుణాలను తెలియజేసే పదాలను విశేషణాలు అంటారు. వాక్యంలో విశేషణం సాధారణంగా దేనికి ముందు వస్తుంది? నామవాచకానికి ముందు. కాచిన పాలు తాగాలి. ఇందు గీత గీసిన పదం విశేషణ రూపం. నేను గ్రామానికి సేవ చేస్తే దేశానికి సేవ చేసినట్లే అని మా అమ్మ ఎప్పుడూ చెప్పేది. ఇందు నేను అనునది నామవాచక రూపం. నా గ్రామానికి సేవ చేయాలని సంకల్పం కలిగింది. ఇందు నా అనునది విశేషణ రూపం. క్రింది పదాలలో నామవాచక రూపం కానిది వాడి. తోలుబొమ్మలాట ప్రాచీన కళారూపం. ఇందులో ప్రాచీన అనునది విశేషణం. క్రియలు ప్రధానంగా ఎన్ని రకాలు? రెండు రకాలు. సలీం పాఠం చదివి నిద్రపోయాడు. ఇందు అసమాపక క్రియను గుర్తించండి. చదివి. ఎవరిని, దేనిని, వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను డాష్ అంటారు. కర్మ. వాడు నా తమ్ముడు. ఇది ఏ రకమైన వాక్యం? క్రియారహిత వాక్యం. ఆహా, అయ్యో, ఔరా, భళా వంటి పదాలకు డాష్ భేదం ఉండదు. పైవన్నీ. లింగభేదం, వచనభేదం, విభక్తి భేదం. లింగ వచన విభక్తి శూన్యంగా గల పదాలను డాష్ అంటారు. అవ్యయాలు. మేము మా ఊరు వెళ్ళాము. ఇందు సర్వనామ రూపం. మేము నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం.
నా, నీ, మా, మీ అనునవి వేటి యొక్క రూపాలు? విశేషణ రూపాలు. అది అను సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం చేరితే ఏ విధంగా మారుతుంది? దాన్ని. మీరు, మిమ్మల్ని, నీవు, నిన్ను గా వచ్చే మార్పు అనేది సర్వనామాలకు ఏ విభక్తి రూపం చేరడం వల్ల వస్తాయి? ద్వితీయ విభక్తి. అతడు మంచి ఆటగాడు. ఇది ఏ రకమైన వాక్యం? క్రియారహిత వాక్యం. త్రిజట ఏం మాట్లాడుతుంది? ఇది ఏ రకమైన వాక్యం? ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి. ఇది ఏ రకమైన వాక్యం? నిషేధార్థక వాక్యం. గది బహువచన రూపం గదులు. క్రింది బహువచన రూపాల్లో సరికాని దానిని గుర్తించండి. సామాను, సామాన్లు. వచనాలు అనేవి వేటిని తెలుపుతాయి? సంఖ్యలు. తెలుగులో వచనాలు ఎన్ని? రెండు. చేను బహువచన రూపం చేలు. క్రింది వాటిల్లో నిత్య ఏకవచనం కానిది? పాలు. నగరం పదానికి బహువచన రూపం నగరాలు. పేను బహువచన రూపం పేలు. బీడు బహువచన రూపం బీళ్ళు. క్రింది వాటిల్లో నిత్య బహువచన రూపం కానిది? ఇరులు. మ్రాను పదానికి బహువచన రూపం మ్రానులు. బండి పదానికి బహువచన రూపం బండ్లు. క్రింది వాటిల్లో ధాన్యవాచక శబ్దాలకు సంబంధించి నిత్య బహువచన రూపం కానిది? అల్లం. బడి బహువచన రూపం బళ్ళు.
బడి బహువచన రూపం బడులు. కన్ను బహువచన రూపం కన్నులు. పందిరి బహువచన రూపం పందిరులు. కోడలు పదానికి బహువచన రూపం ఒకటి మరియు రెండు కోడండ్రు, కోడళ్ళు. బహువచన రూపాలకు సంబంధించి సరికానిది ముడి, ముడులు. బహువచన రూపాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. సుమతి, సుమతులు. విశేషం బహువచన రూపం విశేషాలు. క్రింది బహువచన రూపాలలో సరికానిది ఓడ, ఓడళ్ళు. క్రింది వాటిల్లో నిత్య ఏకవచన రూపం కానిది కొందరు. పగవాడు పదానికి బహువచన రూపం పగవారు. ఒక వాక్యము పూర్తి అయిన సందర్భంలోనూ సమాపక క్రియ తరువాతను ఈ బిందువును ఉపయోగిస్తారు. వాక్యాంత బిందువు. పరస్పర సంబంధం గల వాక్య సముచ్చయమునకు ముందు విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు. అర్ధ బిందువు. అసంపూర్ణ వాక్యమును తెలిపినప్పుడు ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు? వాక్యాంశ బిందువు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.